నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. పోషకాహార లోపం, ఆర్థికపరమైన ఇబ్బందులు, తల్లిదండ్రుల్లో సరైన అవగాహన లేమి, బలవర్ధకమైన ఆహారం అందకపోవడం తదితర కారణాలతో సరైన రీతిలో ఎదగని చిన్నారుల సంపూర్ణ ఆరోగ్యం కోసం చిన్నారి ఆరోగ్యం కార్యక్రమం రూపొందించడం శుభపరిణామం అని మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. రాజమహేంద్రవరంలోని శ్రీ వెంకటేశ్వర ఆనం కళా కేంద్రంలో గెయిల్ లిమిటెడ్ కంపెనీ వారి కార్పొరేట్ సామాజిక బాధ్యత నిధులతో ఏర్పాటు చేసిన చిన్నారి ఆరోగ్యం కార్యక్రమ ప్రారంభోత్సవంలో మంత్రి కందుల దుర్గేష్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కార్యక్రమంలో భాగంగా చిన్నారి ఆరోగ్యం పోస్టర్ను ఆవిష్కరించారు. అంగన్వాడీ ద్వారా ఏర్పాటు చేసిన స్టాల్స్ ను సందర్శించి అక్కడి పదార్థాలను రుచి చూశారు. అనంతరం ఈ నెలాఖరున పదవి విరమణ చేయనున్న జిల్లా స్త్రీ శిశు సంక్షేమాధికారి కె విజయకుమారిని సన్మానించారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ ప్రశాంతి, జిల్లా స్త్రీ శిశు సంక్షేమాధికారి కె విజయకుమారి, గెయిల్ ప్రతినిధులు deputy general manager Divi Prabhakar, D C M K Rajan, Amaravati solutions Anil Kumar, D M H O K Venkateswararao తదితరులు పాల్గొన్నారు.
అన్నా ప్రేమన్నా వెనక్కి వచ్చా అన్న.
సార్ ఒకసారి.
జరగ బాబు కొంచెం.
అనేటువంటి కార్యక్రమాన్ని మన కలెక్టర్ ప్రశాంతి గారు ఒక ప్రత్యేక కార్యక్రమంగా రూపుదాల్చి రూపకల్పన చేసి ఈ రోజు నుంచి అమలు చేసేటువంటి సందర్భంలో వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఈ జిల్లాలో ఎవరైతే ఆరు నెలల నుంచి ఆరు సంవత్సరాల వయసు మధ్యలో ఉన్నటువంటి రమారమి పద్నాలుగు వందల నలభై ఎనిమిది మంది చిన్నారులు, మరో మూడు వందల మందిని కూడా కలుపుకుని పదిహేడు వందల మంది చిన్నారులకి మనం ఈ పౌష్టికాహారం కిట్లను అందజేయడం అనేటువంటి కార్యక్రమాన్ని ఈ రోజు ప్రారంభించడం జరిగింది. దానికి ఆర్థిక పరంగా సహకారం అందిస్తున్నటువంటి గెయిల్ వారికి కూడా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది కేవలం పౌష్టికాహారాన్ని అందించేటువంటి కిట్గా మాత్రమే కాకుండా ఒక సమగ్రమైనటువంటి చిన్నారుల ఆరోగ్యానికి సంబంధించినటువంటి కార్యక్రమంగా దీన్ని పూర్తిగా రూపకల్పన చేశారు. ఆ ప్రకారం మనం తల్లిదండ్రుల్లో అవగాహన కల్పించటం, అదేవిధంగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించేలా చేయటం, దాంతోపాటు క్రమం తప్పకుండా ఈ పౌష్టికాహారాన్ని వారు తీసుకునేలా చేయటం, దానికి సంబంధించినటువంటి మందులు ఏవైనా అవసరమైతే అవి కూడా క్రమం తప్పకుండా ఇచ్చేలా ఏర్పాటు చేయటం, ఇలా చూసుకున్నప్పుడు ఇది ఒక సమగ్రమైనటువంటి చిన్నారుల ఆరోగ్య కార్యక్రమంగా రూపుదిద్దుకుంటుంది. అందుకే దీన్ని కేవలం ఐసిడిఎస్ వారు మాత్రమే కాకుండా వారు అవగాహన కల్పించడం, చిన్నారులను సాకటం ఇవన్నీ వారు చేస్తారు. వారితో పాటు వారి ఆరోగ్యాల గురించి ప్రధానమైన ఆలోచన చేయాలి కనుక డిఎంఎన్హెచ్ఓ గారి నేతృత్వంలో వారి సిబ్బంది కూడా ఇందులో పాల్గొని పూర్తిగా చిన్నారుల్ని ఆరోగ్యపరంగా ముందుకు తీసుకెళ్ళడానికి వీలుగా కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. మొట్టమొదటిసారిగా ఈ జిల్లా నుంచే ప్రారంభమైన ఈ కార్యక్రమం రాబోయే రోజుల్లో రాష్ట్రం మొత్తం కూడా రెప్లికేట్ చేసి ఈ బెస్ట్ ప్రాక్టీసెస్ అన్ని కూడా అక్కడ పూర్తి స్థాయిలో అమలు చేసి రాష్ట్రాన్ని ఆరోగ్యాంధ్రప్రదేశ్గా తయారు చేయడానికి, ముఖ్యంగా భావి భారత పౌరులుగా తయారయ్యేటువంటి చిన్నారుల యొక్క ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ వహించాల్సిన బాధ్యత మన మీద ఉంది కనుక రాబోయే రోజుల్లో హ్యూమన్ రిసోర్సెస్ అనేవి చాలా ప్రధానమైన అంశం అవుతుంది. అందువలన పిల్లల్ని ఎక్కువ కనాలనేటువంటి మాటను కూడా ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు. దాంతోపాటు కంఠం మాత్రమే కాకుండా పిల్లల్ని ఆరోగ్యంగా పెంచడం అనేటువంటిది కూడా మనకు చాలా ముఖ్యమైన అంశం. వారు ఆరోగ్యంగా ఉంటేనే సమాజం ఆరోగ్యంగా ఉంటుందనేటువంటి మాటను మనం నమ్ముతాం కనుక ఈ కార్యక్రమంలో ప్రభుత్వ సంస్థలు మాత్రమే పాల్గొనడం కాకుండా ప్రజాబాహుళ్యం కూడా, పౌర సమాజం కూడా, ఎన్జిఓలు కూడా అందరూ పాల్గొని సంపూర్ణంగా దీన్ని అమలు చేయడానికి వీలుగా ముందుకు వెళ్లాలనేటువంటి మాటని ప్రత్యేకంగా తెలియజేస్తూ ఇంత మంచి కార్యక్రమాలు రూపుదిద్దినటువంటి కలెక్టర్ గారికి మరొకసారి అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.